జనరల్గా మనం చూసినట్లయితే ఆడపిల్లల తల్లిదండ్రులు అమ్మాయిని ఇవ్వాలంటే ఆయన జాబ్ చేస్తుండా, సాఫ్ట్వేర్ జాబా, డాక్టర్ అని చూస్తున్నారు. కానీ రైతులకు మాత్రం ఎవరు పిల్లని ఇవ్వడం లేదు. మరి రైతులకు పెళ్ళిళ్ళు కావద్దా ఇలా ఇది?
మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ కానీ, ఇంజనీర్ కానీ, ఒక డాక్టర్ కానీ ఇవ్వాలనే వాళ్ళ హోదాకు తగ్గట్టు, వాళ్ళకి ఎంత అంటే వాళ్ళ సంపాదనకు తగ్గట్టు వాళ్ళు ఇచ్చుకోవాలని చూస్తారు. రైతులకు ఇవ్వరు ఎవ్వరు. పెద్ద హీరోలు, మంచి రైతులంటే ఈ ప్రపంచంలోనే ఒక పెద్ద హీరో రైతులే. రైతే కాదు, ముగ్గురు హీరోలు మన ప్రపంచం మొత్తానికి ముగ్గురే హీరోలు. రైతు, రైతన్న, ఇండియన్ ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంటు. వీళ్ళకంటే ముగ్గురు హీరోలు ఎక్కడన్నా చూసారా మీరు? రియల్ హీరోలు వీరు. ఇప్పుడు రైతు కానీ పండించకుంటే తింటామా మనము? సరే, మనము ఒక పొలం తీసుకుందాము, ఒక ఎకరం తీసుకొని మనం వరి నాటి వాటికి నీళ్లు బోరేసి మళ్ళీ అవి వచ్చే వరకు, వడ్లు వచ్చే వరకు, మళ్ళీ అది ధాన్యం వచ్చే వరకు అది ఎండబెట్టి మిల్లుకు పంపించి బియ్యం తయారు చేసే ఓపిక మనకుందా? లేదు. ఒక్క రైతుకే ఉంది. ఆయన ఒక్కొక్క చెమట బొట్టు ఏమనుకుంటున్నారు? ఆ బియ్యం గింజ. ఆయన చెమటనే మనం తింటున్నాం. ఇది దీనికి రెస్పెక్ట్ ఇస్తున్నారు ఎవరన్నా? రైతుకు రెస్పెక్ట్ ఇవ్వాలి ఫస్ట్. రైతు గురించి, ఆర్మీ గురించి, పోలీస్ డిపార్ట్మెంట్ గురించి నేను ఎక్కువ మాట్లాడతాను. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు నాకు హీరోలు, సినిమా వాళ్ళు కాదు నాకు హీరోలు.
కానీ చాలామంది ఏంటంటే నాకు తెలిసిన కొంతమంది ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు వ్యవసాయం చేస్తారు, చదువుకున్నారు కూడా, 10th వరకు చదివారు, వ్యవసాయం చేస్తున్నారు.
అవును,
అయితే వాళ్ళకి పిల్లల్ని చూడడానికి వెళ్తే వ్యవసాయం చేస్తున్నాడా అబ్బా ఇవ్వలేమని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఇప్పుడు 34, 35కి వస్తున్నారు. పరిస్థితి ఏంటి?
చూడండి, వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు నిజంగా ఏమంటారు, మట్టిలో పుట్టిన మాణిక్యం తెలుసా మీకు? మట్టిలో పుట్టిన మాణిక్యాలు వాళ్ళు. వాళ్ళు అలాంటి వాళ్ళకి ఇస్తే, పిల్లని ఇస్తే కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు. మూడు పూట్ల తిండి పెట్టి సంతోషంగా చూసినా ఆ పిల్ల ఎక్కడున్నా కానీ, అడవిలో ఉన్నా కానీ, పొలంలో ఉన్నా కానీ, వాడు పొలంలో గుడిసె వేసుకొని అమ్మాయిని చూసుకున్నా కానీ బంగారంలా చూసుకుంటాడు. అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా ఇప్పుడు అందరూ లక్షలు పోస్తున్నారు, కోట్లు పోస్తున్నారు, ఏం లాభం? అక్కడ ఫారెన్ తీసుకుపోతున్నారు, చంపేస్తున్నారు. మళ్ళీ ఆ శవం వచ్చేదాకా ఇక్కడ తల్లిదండ్రులు ఏ లబోదిబొమ్మని ఏడుస్తారు. ఎప్పటికైనా సరే వాళ్ళు చూస్తారా వ్యవసాయం అని కానీ చూడకండి ఎవ్వరు. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళకి మీ పిల్లని ఇస్తే బంగారమే. ఇప్పుడు బంగారం రేట్ పెరిగింది కదా, అంతకంటే బంగారంలాగా చూసుకుంటారు వాళ్ళు. ఎంత కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటారు. మూడు పూట్ల అన్నం పెట్టి అతను ఎంత కష్టపడతాడో, ఆ పిల్లని, ఆ భూమి తల్లిని ఎంత గౌరవంగా చూసుకుంటున్నాడో ఈరోజు రైతన్న, రైతులు వ్యవసాయం చేసేవాళ్ళు ఆ భూమి తల్లిని ఎలా చూసుకుంటాడో ఆడపిల్లని కూడా అలాగే చూసుకుంటాడు. రైతు అంటే అంత పెద్ద హీరో, మన ప్రపంచానికే హీరో, వరల్డ్కే హీరో ఆయన. ఆ రైతు గురించి మనం ఎప్పటికైనా మైండ్లో పెట్టుకొని ఉండాలి.